రీతు చౌదరి కాదు సార్, రీతు చౌదరి సీనియర్.
హ్మ్.
ఆ అమ్మాయి డెవలప్మెంట్లో ఉన్న అమ్మాయి, బిగ్ బాస్లో ఉంది.
హ్మ్.
ఈ బచ్చాగడీడు, ఆ అమ్మాయి పెద్దది, ఆ అమ్మాయి చూడటానికి ఆ అమ్మాయిని ఈయన్ని పక్కన పెడితే ఒక బచ్చాగడీడు. ఈ అమ్మాయి ఏదో కట్టి మాట్లాడుతుంది, ఏదో లిఫ్ట్ దిగి వెళ్తేనో ఇంకోటో ఇంకోటో లేకపోతే బెడ్రూమ్లోంచి వచ్చారనో ఏదో చెప్తుంది.
హ్మ్.
అలా చెప్పాలని నీ మీద వంద చెప్పొచ్చు. నీ నీ రూమ్లో కూర్చున్నాడో నీ ఇంట్లో కూర్చున్నాడో అది తప్పది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను గౌతమినన్నా తప్పే, గౌతమి మా అబ్బాయినన్నా తప్పే.
హ్మ్.
ఏం చూపించావు అక్కడ? లేదు బెడ్రూమ్లో పడుకున్నారని చెప్తుంది. నేకెడ్ పెట్టు, నేకెడ్ నేకెడ్ పెట్టే నేకెడ్ పెట్టావంటే నువ్వు బెడ్రూమ్లో టీవీలు కెమెరాలు పెట్టుకున్నావు కదా.
కెమెరా. హ్మ్.
క్రిమినల్ అయితే పెడతారా, సంసారాలు అయితే పెడతారా? బెడ్రూమ్లో కెమెరాలు రికార్డింగ్లు ఇవన్నీ ఎవరు చేస్తారు? క్రిమినల్ మైండ్ ఉంటేనే కదా. నువ్వు లా చదివావు, నీకు క్రిమినల్ లా తెలుసు.
హ్మ్.
సివిల్గా నువ్వేం చేయలేవాడిని. క్రిమినల్గా ఇరికిటాక ఎంత ట్రై చేసావు? ఏంటిది రౌడీజం చేసేది? థ్రెటన్ ఉందా? ఒక వంటాడు స్టేట్మెంట్ ఇచ్చేయలేడు పోలీస్ స్టేషన్లో. నన్ను రివాల్వర్ పెట్టి బెదిరించి మా మా మేము ఒరిస్సా వాళ్ళం, మాకు భయం వేసింది.
హ్మ్.
గౌతమి చెప్పి తినండి సార్, పోలీస్ స్టేషన్లో వెరిఫై చేసుకోండి ఆడు ఏం స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఏం గన్నుందా ఆమె దగ్గర? హ్మ్.
ఈ అమ్ ఈ అమ్మాయి గన్ను పెట్టి బెదిరించింది, మమ్మల్ని కిడ్నాప్ చేసి తీసుకుపోయింది మా వాళ్ళని, నేను కూడా పారిపోతాను, నేను మాకు భయం వేసి వెళ్ళిపోయామని చెప్పారు అంటాడు.
హ్మ్.